హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర తొమ్మిదవ అధ్యాయంలో భిక్ష యొక్క ఆవశ్యకతను గురించి ఈ విధంగా చెప్పారు. బాబా భగవంతుడైనచో అతనే సొంతంగా భిక్షను అంటే భోజనాన్ని సృష్టించవచ్చు కదా, అతనికి భిక్షాటనంతో ఏం పని అని చాలామందికి డౌట్ రావచ్చు. బాబా భిక్షాటనంతో ఎందుకు జీవిస్తున్నారంటే సన్యాసులు ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని ప్రజలకి తెలియచేయటాని కోసం అతను భిక్షాటనం చేస్తున్నారు. అలాగే భిక్షాటనం చేసి జీవించే హక్కు కేవలం సన్యాసులకే ఉంది. అలాగే పంచసూనములు వాడిని పోగొట్టుకునే మార్గం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. సంతానము, ధనము, కీర్తి సంపాదించుటయందు అపేక్ష లేని వారు సన్యసించి భిక్షాటనంతో భిక్షాటనం చేసుకుని జీవించవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. వారు ఇంటి వద్ద వంట ప్రయత్నాలు చేసుకోలేరు. వారికి భోజనం పెట్టే బాధ్యత గృహస్థులపై ఉంది. సాయిబాబా గృహస్థుడు కారు, వానప్రస్థుడు కూడా కారు. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యం నుంచే బ్రహ్మచర్యాన్ని అవలంబించుండేవారు. ఈ సకల జగత్ అంతయు కూడా వారి గృహమే. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉంది. వారు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటన చేయ హక్కు సంపూర్ణంగా ఉంది. ఇప్పుడు పంచసూనములు అంటే ఏంటో తెలుసుకుందాం. దంచుట లేదా రుబ్బుట, రెండు విసురుట, మూడు పాత్రలు తోముట, నాలుగు ఇల్లు ఊడ్చుట తుడుచుట, ఐదు పొయ్యి అంటించుట. ఈ ఐదు పనులు చేయనప్పుడు క్రిమికీటకాలు చాలా చనిపోతాయి. ఈ గృహస్థులు ఈ పాపాన్ని అనుభవించాలి. ఈ పాపాలు తొలగించుకోవడానికి ఒకటి బ్రహ్మయజ్ఞము, రెండు వేదాధ్యయనము, మూడు పితృయజ్ఞము, నాలుగు దేవయజ్ఞము, ఐదు భూతయజ్ఞము, ఆరు అతిథి యజ్ఞము. ఈ ఈ ఆరు యజ్ఞాలు చేయాలి. కనుక గృహస్థులకు ఈ ధర్మాలు చెప్పడానికే బాబా వారి గుమ్మాల వద్దకు వెళ్ళి భిక్ష అడిగేవారు. షిరిడి ప్రజలు ఎంత ధన్యులో కదా. మరి ఇంకా తొమ్మిదో అధ్యాయం పూర్తి కాలేదు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. ప్రేక్షకులకు ముఖ్య విజ్ఞప్తి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నా వీడియోస్ని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you friends.